మీకు దమ్ము ఉంటే, మీరు మీ అమ్మ నాన్నకు పుట్టింటే మీరు ఈ tiktok లోకి వచ్చి మాట్లాడండి రా, అప్పుడు ఒప్పుకుంటా నేను. నువ్వు ఒక మొగోనివి, అది ఒక ఆడదని. నువ్వు అన్నావు కదరా మీ అమ్మకు సక్రమంగా పుట్టినావు మీ నాన్నకని. నేను సక్రమంగా మా అమ్మకు మా నాన్నకు పుట్టేరా ఇంత డేరుగా మాట్లాడుతున్నా tiktok లో కూడా. ఎందుకంటే నా తప్పు లేనప్పుడు నేను భయపడనురా, ఎవరికి భయపడనురా. మీరు చేసిన మోసానికి, మీరు చేసిన అన్యాయానికి మేము ఈరోజు బలే అయిపోయామురా. మేము మా బాధకు మీరు ఎప్పటికైనా కారణమయ్యారు. మిమ్మల్ని అయితే వదిలేది ఏముండదు ఈ tiktok లో, చెప్తున్నా. నేను ఫస్ట్ వీడియోలో అలా మిమ్మల్ని తిట్టి పెట్టానని వానికి ఫోన్ చే వాని వాని కాడి వాని దగ్గరికి పోయి వాని వాని తరపు నుంచి నాతో ఫోన్ చేసి మాట్లాడతారా మీరు? అలా కాదరా మాట్లాడేది, ఇలా tiktok లో మాట్లాడండి మీకు ధైర్యం ఉంటే. నువ్వు ఒక అబ్బకు ఒక అమ్మకు పుట్టింటే ఒరే ఉత్తన్న, ఒసే నాగేశ్వరి, నువ్వు మీ నాయనకు మీ అమ్మకు సక్రమంగా పుట్టింటే నువ్వు ఇలా tiktok లోకి వచ్చి మాట్లాడే, అప్పుడు నేను ఒప్పుకుంటా నేను ఒక ఆడదాని వాడు ఒక మొగోడని. అంతవరకు నువ్వు ఒక లోఫర్, వాడొక లోఫరోడు. నాకు ఇంకా బూతులు వస్తాయి కానీ నేను మాట్లాడను, ఎందుకంటే మీరు చేసిన బాధ అటువంటిది. తిడతానే నాకేం ప్రయోజనం లేదు. మీ గురించి తెలియాలి, ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. మిమ్మల్ని నమ్మి ఇంకా ఎంతమంది మోసపోతారో. నీకు అన్న తమ్ముడు అనే విశ్వాసం కూడా లేదే నీకు, లోఫర్ ముండా. వాళ్ళ కింద కూడా నువ్వు దొల్లుతావే. నీకు డబ్బుంటే చాలు, ఎవరైనా ఒకటే నీకు. లోఫర్ ముండా చేసిందంత చేసి ఈరోజు ఫోన్లు వేసి మీకు వాడు పెద్దేమో, వాడు నాకేం పెద్ద కాదు, ఎవడికి నేను భయపడను. నన్ను నమ్మించినారు, ఎంతో అంత నాకు చేసినారు మీరు. ఆడబిడ్డ చిన్న నమ్మిన దానికి మాకెంతో అంత చేసినారు. కానీ నేను ఎవరికి భయపడను. నా తప్పు లేనప్పుడు ఎక్కడున్నా నేను భయపడను. అది ధైర్యంగా మాట్లాడే వాళ్ళ అంటే. మీలాగా ఫోన్లు చేసి మేమేం తప్పు చేయలేదు, మేమేం తప్పు చేయలే, మమ్మల్ని ఎందుకు మాట్లాడుతున్నావు tiktok లలో, మా గురించి మాట్లాడితే బాగుండదు నువ్వు అని భయపడి వేరే వాళ్ళ దగ్గర పోయి ఫోన్లు చేయించి మాట్లాడితే కదే గొప్పతనము. మీకు ధైర్యం ఉంటే, మీరు ఒక అబ్బకు ఒక అమ్మకు పుట్టింటే లుచ్చా లుచ్చా నా కొడక, ఒరే ఉత్తన్న, ఒరే అగ్రహారం లంజా కొడక, ఒసే నాగేశ్వరి, నువ్వు కూడా పెద్ద గొప్ప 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 డైలాగులను పెడుతున్నావే tiktok లో. మీ అన్న చనిపోయిన ఫోటో పెట్టి ఎంతో ప్రేమగా దయగల చెల్లెలు అనుకోవాలని అందరూ వాడిని చనిపోయిన ఫోటో పెట్టి మాట్లాడుతున్నావు కదా. మా బావ ఉన్నప్పుడు నువ్వు అలా లేవే. ఈ రోజు నింటే మా బావ నిన్ను మెడ ఇంచేసేవాడు, నీకు నీ మొగునికి మెడ ఇంచి మడిచి దూర్చేవాడు మా బావ నింటే చనిపోయినాయప్ప. కానీ ఈరోజు మాకు లేడు. ఆ ధైర్యమే మేము కోల్పోయినాం ఈరోజు. మేము మా బావ చనిపోకుండా ఉంటే మాకు కూడా ఈరోజు మా కష్టానికి మా బావ సహాయపడి ఉండేవాడు.
అలాంటి వాడిని కూడా అలా చేశారు మీరు. ఈరోజు ఫోటో పెట్టి మా అన్న చాలా మంచివాడు, చెల్లెలు ప్రేమతో పెడుతుంది అనుకోవాలని అలా చేస్తున్నారు మీరు. ఆ ఫోటో మర్యాదగా తీసే, నువ్వు tiktok తీసేకునేవనుకో చెప్పు తీసుకొని కొడతా ఇద్దరిని, మొగుడు పెళ్ళాని. మంచివాడిని మంచివానిలాగా ఉండనివ్వండి. చనిపోయినా కూడా అప్ప ఈరోజు మేము అనుకుంటున్నాం మా బావ మంచోడని. మీరు బ్రతుకున్నా కూడా చచ్చిన వాళ్ళతో సమానమే. లంజా లంజా ముండా నా కొడకలారా మీరు. ఒకరి జీవితాలతో ఆటలాడి మీరు ఏం సాధిస్తారే మీరు? చూస్తా, ఇదే tiktok లోనే చూస్తా, ఇదే కువైట్లోనే చూస్తా మీరు ఏం సాధించుతారో. మనుషులు అన్యాయం చేసినా కూడా నాకు నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ధైర్యం ఉన్నాడు, నా దేవుడే గొప్ప బలం నాకు, నాకు నా కుటుంబానికి. నా దేవుడే నన్ను కాపాడతాడు, నాకు అదొక బలం. అంతకు మించి నన్ను ఎవరు మీరు ఏం చేయలేరు. మీరు తప్పు చేసిన వాడు ఎప్పుడైనా శిక్ష అనుభవించక తప్పదు. ఇప్పుడు సంతోషపడుతున్నారు మేము చేసినాంలే అని, చేసిన వాడు బాగుండాడు, చేసిన వాళ్ళు బాగుండారు అని మీరు అనుకుంటున్నారు మీ దృష్టిలో. చూస్తా ఇదే కళ్ళతోనే. నేనైతే చెడిపోను. నేను, నా పిల్లలు, నా కుటుంబము మేమేం వీధులు పడి రోడ్డును పడి మేము బ్రతకలే. అప్పటికి ఎలాగున్నాము ఇప్పటికి అలాగే ఉండాం. దేవుడు మాకు సాయపడుతూనే ఉన్నాడు, నాకు అది చాలు. నా దేవుడే నా కుటుంబాన్ని చూసుకుంటాడు. కానీ మీరు చేసిన తప్పు మీకు ప్రతి క్షణం గుర్తుండాలా, ప్రతి క్షణం గుర్తుండాలా. ఈ కువైట్కి వచ్చినాంలే మేము చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకుంటామని అనుకో అనుకోవాకండి. మీకు ఇలా గుచ్చుతూనే ఉంటా నేను. నాకు బాధ వచ్చినప్పుడల్లా ఈ tiktok మిమ్మల్ని గుచ్చుతానే ఉంటా నేను. ఏమి చేయలేకపోవచ్చు, కానీ దేవుడు అనేవాడు పైన ఉన్నాడు. ఇదే కళ్ళతో నేను చూస్తా మీరు ఎలా బాగుపడతారో, ఎలా బ్రతుకుతారో నేను కూడా చూస్తా. అంతవరకు మీకు నా టార్చర్ తప్పదు. నేను వదులుతాను అనుకుంటే వదలను, మిమ్మల్ని ఇలా హింసిస్తాను ఉంటా. కొన్ని రోజులు ఓపిక పట్టండి. ఒక్క నెల టైం ఉంది మీకు, ఒక్క నెల టైం ఉంది. ఆ నెలలోపు ఏం జరుగుతుందో ఏమో మీకే తెలియాల. అక్కడ పడితే దెబ్బ ఇక్కడ నొప్పి తగలాలి మీకు. మీరు ఎలా చేశారో కోవేట్లుండి మీరు అంత చేసింది, నేను ఇండియాలుండి గొప్ప సంగతి కాదే, నేను కోవేట్లుండి ఇప్పుడు చేసేది గొప్ప సంగతి. అది తెలుసుకోండి ఎప్పటికైనా. ఎంత టార్చర్ పెట్టారో మమ్మల్ని, ఎంత ఏడిపించారో నన్ను, నా పిల్లలను, నా కుటుంబాన్ని, అంతకంత అనుభవించక తప్పదు మీరు. మీకు ధైర్యం ఉంటే, నేను ఇలా మాట్లాడుతున్నాను కదా, నేను తప్పు లేనప్పుడు ఎవరికి భయపడను. మీకు ధైర్యం ఉంటే మీరు tiktok వచ్చి నాలాగా మాట్లాడండి చూద్దాం. నాలాగా మాట్లాడండి మీరు, నీ మొగుడు కానీ నువ్వు కానీ మాట్లాడండి. ఎందుకు దాపెట్టుకుంటున్నారు? tiktok అన్ని అనవసరమైన మాటలు పెట్టేది గొప్ప సంగతి కాదు లేఖల కోసం. ఇలా జీవితం గురించి కూడా మాట్లాడాలా, సరేనా? నీ మొగుడు నన్ను అన్నాడు కదా, నువ్వు నీ అమ్మకు నీ మీ నాన్నకు పుట్టింటే నువ్వు మమ్మల్ని తగిలి చూడు అన్నాడు. ఏంది మా ఎక్కడో తగిలేది కాదు, ఈ tiktok తగులుతానా? మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇలా నా నాలాగా వచ్చి tiktok మాట్లాడండి. మీరు ఒక అబ్బకు అమ్మకు పుట్టింటే ఇద్దరు మాట్లాడండి, అప్పుడు ఒప్పుకుంటా. అందరికీ తెలియాలి మీ గురించి.
మీరు ఎక్కడో ఉండాంలో కువైట్లో మమ్మల్ని ఏం చేయలేదు అనుకుంటున్నారు. మీ ఫోటోలతో సహా మీ అడ్రస్లతో సహా బయట పెట్టి మిమ్మల్ని నమ్ము నమ్మే వాళ్ళని కూడా నమ్మకుండా చేస్తా. నాకు అదొకటి చాలు. నేనేమి చేయలేకపోవచ్చు, ఇంకా మిమ్మల్ని నమ్మిన వాళ్ళు కూడా ఇంకా సర్వనాశనంగా అయిపోతారు. నేను అలా జరగనీను. మీ ఫోటోలతో సహా పెట్టి మీ అడ్రస్లతో సహా పెట్టి మీరు ఎలాంటి వారు కూడా రుజువు చేస్తా ఈ tiktok. మిమ్మల్ని ఈ tiktok చెప్పు తీసుకుని కొట్టేలాగా చేస్తాగా కొంతమంది ఉండారు. వాళ్ళని కూడా నేను ఇంకా మాట్లాడలే. వస్తుంది ఆ టైం కూడా వస్తుంది. నేను ఇంటికి కువైట్ నుంచి ఇంటికి వెళ్ళిపోయే లోపు ఆ రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తానా. ఈ రోజు ఇలా మాట్లాడతాను అనుకోలేదు నేను. ఫస్ట్ దేవుని దయవల్ల నేను ఆ రోజు video పెట్టాను. ఇలా జరుగుతుందో లేదో తెలియదు, కానీ దేవుడు నాకు నా కళ్ళ ముందరికి జరిగేలాగా చేశాడు. అది చాలు నాకు. అద్భుతమే చేస్తున్నాడు దేవుడు. ప్రతి ఒక్కటి అనుకునేది కూడా నేను అనుకున్నలాగానే చేస్తున్నాడు నా యేసయ్య. నాకు అది చాలు. మీరు కూడా నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇలా tiktok వచ్చి మీరు మాట్లాడండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను. ఎవరికో ఫోన్లు చేసి వాళ్ళ నుంచి నాకు ఫోన్లు చేసి నన్ను మాట్లాడడం కాదు. నన్ను ఎవరు ఏం బెదిరిలేరు. నన్ను ఇలా చూడు, ఇలా ఇలా కూడా మీరు టచ్ చేయలేరు. మీరు నా కుటుంబము నా పిల్లల వరకు మీరు ఎవడు తప్పు చేసాడో వాడు శిక్ష అనుభవించక తప్పదు. వానికి కూడా శిక్ష పడుతుంది. ఒక నెల టైం ఉంది. ఈ నెలలోపు మీరు మీరంతకు మీరు బయటపడి tiktok మర్యాదకు వచ్చి మాట్లాడితే సరే సరే, లేకపోతే మీ ఫోటోలతో సహా మీ అడ్రస్లతో సహా మీకు ఇంకా ఉన్నారు కదా తొత్తులు, ఆ తొత్తులు కూడా బయట పడతారు. అది నాకు అదొక్కటి చాలు. నేను ఈరోజు దేవుడు నాకు ఒక అవకాశం ఇవ్వలేకపోయాడు. నేను బయటికి వచ్చే చుటీకి లేదు నాకు. చుటీకి కానీ వచ్చింటే ఈరోజు ఇలా మాట్లాడకుండా tiktok ఎడంకాలు చెప్పు తీసుకొని అక్కడ చుటీలోనే మిమ్మల్ని కొట్టి పది మందిలో మీ భవిష్యత్తు కూడా తీసింది నేను. అంతకు భయపడే ఆడదానైతే కాదు, భయపడే ఆడదానైతే కాదు నేను. అలా జరిగిండు. కానీ నాకు దేవుడు ఎందుకో ఫస్ట్ సారి వచ్చాను కాబట్టి నాకు బయటికి పోయేదానికి అవకాశం లేదు. అందుకే అవకాశం లేకుండా కూడా దెబ్బ చెంప బట్టి కొట్టాలని లేదు, చెంపకు తగిలేట్టుగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది ఎవరికైనా. అలాగే చేస్తా నేను. చూడండి మీరు మా బాధకి ఎంత కారణమైన ఎవరిని వదిలిపెట్టను ఈ tiktok. అందరినీ గడ్డకి ఇడుచ్చా. చేసేది చేస్తా, సైలెంట్గా ఉండ అనుకోవాకండి. నేను సైలెంట్గా ఉండాలంటే మీరు tiktok వచ్చి మాట్లాడాలా. అది పొద్దు చెప్తున్నా చూడండి. నేను సైలెంట్గా ఉండాలంటే మీరు tiktok వచ్చి మాట్లాడాలా. ఇద్దరు మొగుడు పెళ్ళ మాట్లాడాల. తప్పు లేనప్పుడు ఎవరికి భయపడనురా నేను. ఒరే లుచ్చా నా కొడక, లుచ్చా లంజముండా. నమ్మిన నమ్మితే ప్రాణమైన ఇస్తా, నమ్మకుంటే ప్రాణం తీస్తా. జాగ్రత్త.